ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద బాధితుల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. జేకేసీ పైన ఉన్నా సరే, బురదలో నడిచినా సరే, ఏదైనా సరే పేదలకి అంటే బాధితుల్ని ఆదుకోవాలనేది ఆయన సంకల్పం, ఆయన తపన. ఈ విధంగా బుడమేరు వాగు గురించి కూడా ఆర్థికవేత్తలతో, తర్వాత నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ఆయన నిర్మాణ రంగ నిపుణులతో చర్చలు జరిపి ఈ విధంగా శాశ్వతంగా రాకుండా ఉండేందుకు, ముంపు రాకుండా ఉండేందుకు నీటిపారుదల శాఖ అధికారులతో, ఇంజనీర్లతో కూడా ఆయన సమావేశమయ్యారు. భవిష్యత్తులో ఇలాంటి ముప్పు రాకుండా ఉండటానికి కావాల్సిన చర్యలు కూడా ఎలా అనేది చంద్రబాబు నాయుడు ఆలోచనగా చేస్తున్నారు. అదేవిధంగా ఏరియల్ సర్వే చేస్తున్నారు. ఏదైనా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనేది ఆయన ధ్యేయం, ఆయన తపన, ఆయన ఆలోచన విధానం. ఈ దిశగా వచ్చే 4 రోజుల్లో వరద బాధితులకి ముంపు నివారణ చేపట్టాలనే ఉద్దేశంతో వరద బాధితులకి ప్రతి కుటుంబానికి కూడా నిత్యావసర సరుకులు ఉచితంగా పంపిణీ చేస్తారని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఈ దిశగా నాదెండ్ల మనోహరు, ఇతర మంత్రులు కూడా ఈ విషయం మీద కార్యాచరణ రూపొందన చేస్తున్నారు. ఏదైనా సరే త్వరలో వరద తగ్గిపోతుందని, తర్వాత ఈ వరదకి రాకుండా ముంపు నివారణ చర్యల కోసం శాస్త్రవేత్తలతో, ఇంజనీర్లతో, నీటిపారుదల అధికారులతో కూడా ఆయన సమావేశం జరుపుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు రాకుండా కూడా గట్టి నివారణ చర్యలు తీసుకోవాలని కూడా ఆయన శ్రమిస్తున్నారు. ఏదైనా సరే ప్రజల ఇబ్బందులను గమనించి పరిపాలనా దక్షుడుగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే అంత రాజకీయ అనుభవం ఉండబట్టే చాలా వరకు నివారణ చేయగలిగారని చెప్పవచ్చు. ఇది అనుకోకుండా వచ్చిన ఉపద్రవమే కానీ వేరే కాదని చెప్పవచ్చు మనందరం. ఏదైనా సరే ఒక్కసారిగా ఇలా రావటం ఎవరికైనా ఇబ్బందిగా, బాధగానే ఉంటుంది. అయినా సరే ముఖ్యమంత్రి హోదాలో ఒక సామాన్య మానవుడిగా, సగటు మానవుడిగా ఆయన కృషి చేయడం ఎంతో గొప్పదని చాలామంది ప్రజలు, బాధితులు కూడా చెప్తున్నారు విజయవాడలో. ఈ దిశగా ఆయన ఆలోచన కూడా గట్టిగా ఉందని, నిరంతరం శ్రమిస్తూ నిద్రాహారాలు మాని ప్రజల గురించి, అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి ఏం చేయాలనే తపనతో ఆయన ముందుకెళ్తున్నారు.